ఇక మురళీకృష్ణ అయితే అరవింద్ని ఎలాగైనా ఈరోజు ఖతం చేయాలని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక పద్మావతి విక్కీ వాళ్ళైతే అరవింద్ని వెతుక్కుంటూ కోవిలకైతే వస్తూ ఉంటారు. అక్కడ పద్మావతి వాళ్ళు అరవింద్ని వెతుకుతూ ఉంటారు. ఇక మురళీకృష్ణ అయితే అరవింద దగ్గరికి ముసుగులో వెళ్తూ ఉంటాడు. అరవింద్ అయితే తన పాపతో చక్కగా ఆడుకొని కోవెలు అయితే చాలా ఆనందంగా ఉంటుంది అరవింద. ఇక అరవింద దగ్గరికి మురళీకృష్ణ వస్తూ అలా చూస్తూ ఉంటాడు. ఇక పద్మావతి విక్కీ వాళ్ళైతే పంతుల్ని ఇలా అడుగుతూ ఉంటాడు, ఏమైంది మా అక్కగాని వచ్చిందా పంతులు గారు అంటే, వచ్చింది, మీ అక్క పాపను తీసుకొని వచ్చింది, కోవిల్లో ఉంది వెళ్ళండి అని అయితే చెప్తూ ఉంటారు. ఇక పద్మావతి విక్కీ వాళ్ళైతే అరవింద్ని వెతుకుతూ అలా అరవింద్ని అయితే అక్కడ పాపతో ఆడుకోవడం చూసి అలా ఏదో సారు ఇక్కడే ఉంది అని అయితే అంటూ ఉంటారు అరవింద్. ఇక విక్కీ అయితే అది చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక మురళీకృష్ణ అయితే ఇక ఈరోజు ఎలాగైనా నీ పని పూర్తి చేసేయాలి అని చెప్పేసి అయితే తన వెనకాతలా తిరుగుతూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు మురళీకృష్ణ. ఇక విక్కీ అది చూసి షాక్ అవుతూ ఉంటాడు.